హాయ్ హలో ఎవ్రీవన్, నేనైతే చెల్లి వాళ్ళ ఇంట్లో యాదగిరిలో ఉన్నాను. ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ధూమ్ ధామ్ అనుకుంటూ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. అసలు ఎంత బాగా జరిగిందంటే అంత బాగా జరిగింది. తో త్రీ డేస్ అనమాట, మూడు రోజుల ఫంక్షన్ జరిగింది. మా వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతం ఒకటి, అండ్ ఇదొకటి ఏమంటారు మళ్ళీ half sari function and haldi mehndi super సూపర్గా జరిగింది. అసలు చాలా అంటే చాలా బాగా జరిగిందని చెప్పొచ్చు. అందరూ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ బాగా అందరూ గెట్ టుగెదర్లో ఈవినింగ్ చాలా బాగా కలవడం, మాట్లాడడం. అపార్ట్మెంట్లో హల్దీకి అయితే మా మరిది సూపర్ డెకరేషన్ చేయించాడు, అది కూడా నేను మీకు చూపిస్తున్నాను. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళడానికి దారి అండ్ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు, చాలా బాగా జరిగింది. అండ్ పనిలో పనిగా ఈ శారీ అయితే మన షాప్లోదేనండి. దీనికి సంబంధించిన ఫుల్ కలెక్షన్ శారీస్ చాలా ఉన్నాయి, నేను లైవ్లో చూపిస్తాను. జ్యువెలరీ అండ్ శారీస్ కూడా మన షాప్లోవే. చెల్లి వాళ్ళ ఫంక్షన్కి వాడిన ప్రతి పట్టు శారీ మన ఫంక్షన్లోది. కావాలనుకున్న వాళ్ళు సూపర్ మస్తు కలెక్షన్ మన షాప్లో అయితే వచ్చేసింది. ఒకసారి విజిట్ చేయండి, మంచి కలెక్షన్ ఉంది. ఓకే, ఇక ఫంక్షన్ గురించి మాట్లాడుకుంటే మస్తుగా చాలా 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 బాగా అందరూ రెడీ అయ్యారు, ఎంజాయ్ చేశారు సరదాగా. మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్తో, శారీస్తో ఎవ్వరికి సందడి సందడిగా సరదాగా సాగిపోయింది. బంధుమిత్రుల ఆనందాలు అవధులు లేవు. పసుపు కలర్ చీరలతో కలకల్లాడిపోతూ మహాలక్ష్ములు అందరూ రెడీ అయిపోయి వచ్చేసారు. హల్దీ అయితే సూపర్గా స్టార్ట్ అయిందనే చెప్పొచ్చు. ఇంత మంచిగా హల్దీ జరగడంతో పాటు అందరూ కూడా ఎంజాయ్ చేసేసారు. అండ్ డ్యాన్సెస్ కూడా చేసాము, కానీ అది నేను వీడియో తీయడం కుదరలేదు, ఎందుకంటే ఫుల్ వాటర్ కొట్టుకుంటూ ఉండే, వాటర్ వల్ల కుదరలేదు. పింక్ కలర్ డ్రెస్లో అయితే మా బుడ్డమ్మ అద్దిరిపోయింది. అంటే అందరికీ ఎల్లో అయితే అది కూడా అంత ఒకలానే అయిపోతుందని చెప్పేసి అది కొంచెం డిఫరెంట్ లుక్లో ఉండాలని చెప్పేసి చెల్లి ఇలా డిజైన్ చేసుకుంది. మా చెల్లి డిజైనర్ అనమాట. ఈ శా ఈ ఒక ఫంక్షన్లో త్రీ డేస్ వాళ్ళ పిల్లలకి వాడిన అవుట్ఫిట్స్ అన్నీ కూడా ఒక్కటి కూడా రెడీమేడ్ లేదు, అన్నీ కూడా అన్నీ కూడా అసలు ఆర్ అసలు ఎంత బాగా డిజైన్ చేసుకుందో. Butterfly frock and saris, blouses stitching, full works అన్నీ తను ఓన్గా ఈ పాప కట్టిన పింక్ కలర్ డ్రెస్తో సహా అన్ని చెల్లి ఓన్గా డిజైన్ చేసుకున్నవి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఎవరైనా కావాలనుకుంటే తన యూట్యూబ్ పే కూడా నేను లింక్ అనేది మన ఛానల్లో పెడతాను, ఒకసారి అయితే విజిట్ చేయండి. తనది ఇన్స్టా పేజ్ ఉంది, యూట్యూబ్ ఉంది. సరే అయితే ఫంక్షన్ స్టార్ట్ అయింది కదా, మా మరిది అండ్ మా చెల్లి అన్నమాట. ఫొటోస్ ఎలా, మా చెల్లికి ఇద్దరు పాపలు, పెద్దమ్మ చిన్నమ్మ, క్యూట్ ఫ్యామిలీ అన్నమాట. ఫస్ట్ వాళ్ళతో అయితే స్టార్ట్ అయింది హల్దీ అనేది. చాలా బాగా సరదా సరదాగా నవ్వుకుంటూ చాలా బాగా జరిగింది. వచ్చిన వాళ్ళంతా కూడా మంచిగా ఎంజాయ్ చేశారు. అండ్ మా బుడ్డమ్మకి ఫుల్ ఆటలు ఎక్కువైపోయి ఎప్పుడు ఫంక్షన్ ముగిసిపోతుందా అన్నట్లు చూస్తుంది అనమాట. ఫస్ట్ అయితే అందరూ పసుపు రాసి అక్షింతలు వేసి హ్యాపీగా దీవించారు, మంచిగా ఉండాలని. ఈ వీడియో చూసిన మీ అందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా పాపను దీవించండి.
మంచిగా ఉండాలి, బాగా చదువుకోవాలి అని దీవించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా మీ బ్లెస్సింగ్ అనేది కామెంట్ బాక్స్ ద్వారా కామెంట్ చేయండి ఖచ్చితంగా. ఓకే, చాలా బాగా జరిగిందండి హల్దీలో అయితే. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ అంటే చెల్లి వాళ్ళ తరపు, అత్త మా మా తరపు రిలేషన్స్ అండ్ అత్తమ్మ అదే మా మరిది తరపు వాళ్ళ రిలేషన్స్ అందరూ వచ్చారు. అండ్ ఫోటోషూట్ కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఈ ఫోటోషూట్ కూడా ప్లాన్ చేసిందంతా కూడా ఇక్కడ భీమరాజ్ క్యాంపు ఎస్ఎస్ ఏమో ఉంది సంథింగ్, వాళ్ళ పేజ్ కూడా ఇస్తాను, కావాలనుకుంటే చూసుకోవచ్చు. మీకు ఫంక్షన్స్కి ఎప్పుడైనా యూజ్ అవుతుందని చెప్తున్నాను, ఇదేది ప్రమోషన్ కాదు. ఓకే, అండ్ వాటర్ అయితే పోస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఫస్ట్ మా మరిది మా చెల్లి వాటర్ పోసారు. తర్వాత బంధువులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎంట్రీ ఇస్తూనే ఉన్నారు. చాలా బాగా జరిగింది అన్నీ కూడా సరదా సరదాగా సందడిగా. బంధువులందరూ ఒక చోటికి చేరితే అల్లరి మామూలుగా ఉండదు కదా, మీకు తెలియందేముంది. హల్దీ అయితే ఇలా జరిగిపోయింది. డ్యాన్సెస్ అనేవి హల్దీ కన్నా ముందు, హల్దీ అయిపోయాక ఫంక్షన్ రోజు ఈవినింగ్ బాగా చేసాం. డ్యాన్సెస్ అనేవి చాలా బాగా చేసాం అనమాట. అవి కూడా వీడియోస్ ఉన్నాయి. నెక్స్ట్ మీరు మిస్ చేయకుండా మన ఫుల్ వీడియో ఇంకోటి ఓనీల్ ఫంక్షన్లో శారీస్ ఇవ్వడం, ఆ పాపకి శారీ కట్టడం, అల్లరి చేయడం, మా డ్యాన్స్లు అన్నీ ఉన్నాయన్నమాట. అన్నీ కూడా నేను వీడియో ఒక బ్లాగ్ అప్లోడ్ చేస్తాను, అస్సలు మిస్ చేయకండి, భలే ఉంటుంది అది. ఫుల్ ఫన్తో నేను డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను ఆ శారీ. ఆ వీడియో అయితే మొత్తం అంతా ఎక్కడ ఎలా రెడీ అయ్యారు ఏంటి మేక్ మేక్ ఓవర్ అంతా కూడా నేను ఆ వీడియోలో పెడతాను. ఎవరెవరు విజిట్ చేశారు, మీకు తెలిసిన వాళ్ళు ఎంతమంది ఈ వీడియోలో ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ వాళ్ళ ఫ్యామిలీ అనమాట. మా మరిది వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు. ఫస్ట్ ఆయన బెంగళూరు, రెండో అతను సిరిపూరు, చెల్లి వాళ్ళు యాదగిరిలో ఉంటారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మేము మేము హల్దీకి పసుపు పూస్తున్నాం. ఇతనైతే ఫుల్ కామెడీ చేస్తున్నారు. అండ్ తర్వాత మా పిల్లలు, నేను, ఆ మాత అయిన తర్వాత ఒక్కొక్కళ్ళు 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 వస్తూనే ఉన్నారన్నమాట. అలా వస్తూ అలా సరదాగా పసుపు రాసుకుంటూ పచ్చగా ఉండాలని దీవిస్తూ మంచిగా హల్దీ అయితే కంప్లీట్ అయింది. ఇంకా అసలు ఎంత బాగా సందడి చేసామంటే అంత బాగా సందడి చేసాం. మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ ఉంది చూడండి. ఎల్లో కలర్లో అందరూ కూడా ఉంటే మా ఆయన గారు అండ్ పెద్ద బాబు కలర్స్ అనేది ఆపోజిట్లో వేశారన్నమాట. ఇక్కడ వీళ్ళు పెద్దత్తగారు వాళ్ళ కోడలు కొడుకు వాళ్ళు, చెల్లి వాళ్ళు. పెద్దగా నాకు రిలేషన్స్ వాళ్ళు ఎవరెవరు అనేది తెలీదు, తెలిసిన వాళ్ళకి మట్టికి చెప్తాను, తెలియని వాళ్ళని బంధువులని మీరే అర్థం చేసుకోవాలి. బాగా జరిగింది. అండ్ వాళ్ళ ఫ్యా ఈ వదిన వాళ్ళు ఉంచికి నుండి వచ్చారన్నమాట. అంటే అమ్మకి అక్క కొడుకు కోడలు పెద్ద వదిన వాళ్ళు, ఇంకో అన్న వాళ్ళు వైజాగ్ నుండి వచ్చారు, వాళ్ళు కూడా అంతే. ఇక్కడ నుంచున్న గ్రీన్ శారీ వచ్చేసి మా మరిది వాళ్ళ అమ్మ అత్తమ్మ, ఆవిడ కూడా చాలా బాగా మాట్లాడతారు. అండ్ ఇక్కడ కూర్చున్న వాళ్ళు దేవి అండ్ సుమ అండ్ అను, తినే మేకప్ ఆర్టిస్ట్, సూపర్ రెడీ చేసింది. వాళ్ళిద్దరూ బా ఖాళీ చేతులతో ఉన్న ఆకలేస్తుంది ఏమన్నా వేయండి అంటూ కొంచెం ఫన్ చేశారన్నమాట. చాలా బాగా జోక్గా ఫన్గా చాలా బాగా జరిగింది. ఎవరు సీరియస్ అవ్వకుండా చాలా కూల్గా చాలా బాగా. అసలు సిటీలో వాళ్ళు ఉన్న పోలీస్ క్వార్టర్స్లో మన వాళ్ళు ఎవరు ఉండరు, అయినా కూడా ఎక్కడ ఎవ్వరికి ఏ లోటు లేకుండా చాలా బాగా చేశారు. అండ్ మా పెద్దమ్మ పెద్దనాన్నలు అండ్ శ్రీలక్ష్మక్క వాళ్ళు వీళ్ళు అనమాట. వీళ్ళంతా మా మేనత్త కూతురు అంటే రవణక్క, రాము చిన్నాన్న, వీళ్ళ పావని, సుమ వీళ్ళంతా వచ్చారు. అండ్ ప్రశాంత్ వచ్చాడు, ప్రేమ్ వచ్చాడు బెంగళూరు నుండి, అందరూ వచ్చారనమాట. మొత్తం ఫ్యామిలీ అంతా కూడా కలిసాము. చాలా బాగా జరిగింది. వీళ్ళంతా పిల్లల బ్యాచ్ సరదాగా పెద్దవాళ్ళు వేసేలోగా పిల్లలు కూడా వేస సరదాగా వాటర్ పోయడం అది చాలా చాలా బాగుందన్నమాట. ఎంతమందికి ఇలా హల్దీలో పార్టిసిపేట్ చేయడం ఇష్టం అనేది నాకు కామెంట్ బాక్స్లో మర్చిపోకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు చూసినా పాత వాళ్ళు చూసినా, వీళ్ళు అమరేష్ వాళ్ళు చెల్లి రఘుకి క్లోజ్ ఫ్రెండ్ అన్నమాట. ఆ తర్వాత వీళ్ళు కూడా పోలీస్ ఆఫీసర్ వాళ్ళే, అక్కడికి సంబంధించి చాలామంది ఇక్కడ పెట్టిన వాళ్ళు ఆఫీసర్స్ చాలామంది, వీళ్ళంతా కూడా ఆఫీసర్స్ వైఫ్స్ అనమాట. అంతా కూడా ఆ క్వార్టర్స్లో అపార్ట్మెంట్లలో వాళ్ళే అనమాట. కానీ ఏ ఏ పోస్టింగ్లో ఎవరున్నారు, ఏ ఊరు, ఏ అదే ఏ ఏమిటి అనేది వాళ్ళ పేర్లు నాకు అంత ఐడియా లేదు, అందువల్ల నేను ఎవరి పేర్లు మెన్షన్ చేయట్లేదు అంతే. అండ్ పిల్లలతో కూడా కొంచెం అలా వేయించారు. లాస్ట్లో వచ్చారు ఈవిడ చుట్టాలు. అండ్ ఇప్పుడు దేవి వాళ్ళు అనమాట. దేవి వాళ్ళు, దేవి వెంకటేష్ ఫోటోగ్రఫీ అంతా కూడా ప్లాన్ చేసి డిజైన్ చేసి చాలా బాగా చేశారు. ఫోటోషూట్ అనేది అద్దరిపోయింది. ప్రీ వెడ్డింగ్ షూట్కి ఏ రేంజ్లో చేస్తారో పెళ్ళికి ఆ రేంజ్లో ఉంది. ఆల్బమ్ వస్తే తెలుస్తుంది అనమాట. ఆల్బమ్ వీడియో కూడా చేస్తాను నేను. మీ చెల్లికి పా చెల్లి వాళ్ళ పాప అంటే ఇంక నాకు కూతురుతో సమానం, ఎందుకంటే నాకు కూడా అమ్మాయిలు లేరు కాబట్టి చాలా సంతోషంగా సరదాగా అనిపించింది. ప్రతి వీడియో మీతో షేర్ చేసుకోవాలి. ఇంతమంది యూట్యూబ్ ఫ్యాన్స్ ఉన్నారు, ఫేస్బుక్లో, ఇన్స్టాలో అందరికీ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు బ్లెస్ చేయండి పాపని, బాగుండాలని చెప్పి అందరూ కూడా. అందరూ పసుపు అయితే ఫుల్ జిమ్ముతున్నారు. గణేష్ కొంచెం సీరియస్ అయ్యాడు వీళ్ళ మీద, ఇసిరి కొట్టాడు అన్నమాట. అంటే కణ్ వాడికి కొంచెం గోర్లు గీరిపోయి కొంచెం కోపం వచ్చింది లాస్ట్లో, కొంచెం అదొక్కటి తప్ప చాలా బాగా జరిగింది. వీళ్ళంతా పాపకి పసుపు వేయడం, వాటర్ పోసారు లాస్ట్లో, వీళ్ళంతా వాటర్స్ కొట్టడం, మా చెల్లి మీద కూడా వాళ్ళ మీద కోపంతో చెల్లి మీద వాటర్ పోసాడు అన్నమాట. అండ్ పసుపు కూడా చిమ్మాడు. మళ్ళీ ఆ తర్వాత కూల్ అయిపోయాడు అంతా కూడా. కూల్ కూల్గా చాలా బాగా జరిగింది. అపార్ట్మెంట్స్లో అయినా సరే చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఎంతమందికి నచ్చదు ఇలా హల్దీగా ఉన్న హల్దీలో ఎల్లో ఎల్లో కలర్స్లో వాటర్ కొట్టుకోవడం అందరికీ ఇష్టమే కదా. మరి ఎంత బాగుంటుందో మీరు కూడా ఊహించుకోండి. చాలా బాగుందండి, చాలా చాలా బాగా జరిగింది. అందరూ చాలా ఎంజాయ్ చేసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మన ఇంట్లో ఫంక్షన్ అనేటప్పటికి మనకి ఇంకా జోష్ వచ్చేస్తుంది కదా. నాకు కూడా చాలా హ్యాపీగా చాలా జోష్గా జరిగింది. అండ్ తర్వాత జరిగిన నోము కూడా చాలా బాగా జరిగింది. ఆ తర్వాత ఫంక్షన్ అయితే అసలు ఈ ఓ రేంజ్లో చేశాడు మా మరిది. స్టేజ్ అదంతా చాలా బాగా కట్టారు. నేను చూపిస్తాను మీకు అసలు. ఎందుకు అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మన వాళ్ళు ఎవ్వరూ లేకపోయినా బాగా జరిగింది. చాలా బాగా చేసుకున్నారు వాళ్ళకున్న దాంట్లో. ఎందుకంటే మా మా చెల్లి మాకు ఇప్పుడు మేము అన్నదమ్ములు లేము, ఉన్నది ఇద్దరు చెల్లి వాళ్ళు మేమే కాబట్టి మా ఇంట్లో మా అబ్బాయిలు ఇద్దరు. ఇలాంటి ఓనీల్ ఫంక్షన్స్ అవి ఏమీ ఉండవు కాబట్టి మా ఇంట్లో మా అమ్మ లేకపోయాక లేదు అన్న లోటు తప్ప నాకు కానీ మా చెల్లికి కానీ ఏ లోటు లేకుండా దేవుడు అన్నీ బాగానే ఇచ్చాడు. చిన్న చిన్న సమస్యలు అందరి కుటుంబాల్లో ఉంటాయి కానీ మాకైతే దేవుడు ఇద్దరికి చాలా ధైర్యంగా ఇద్దరం కూడా ఇండిపెండెంట్గా ఏదైనా వర్క్ చేయగలిగేలా చాలా బాగా చేసుకుంటాం. అందుకే ఈ ఫంక్షన్ అయితే నాకు స్పెషల్, చాలా హ్యాపీనెస్ని ఇచ్చింది అనమాట. వాటర్ అయితే చాలా బాగా కొట్టుకుంటూ చాలా సరదాగా సందడిగా ఎల్లో కలర్ శారీ కట్టుకుని గ్రీన్ బ్లౌజ్ వేసుకుంది. తనే మా చెల్లి మమత. తను బ్లౌజ్ స్టిచ్చింగ్స్ అవి చేస్తుంది, బోటెక్ రన్ చేస్తుంది. ఇంక ఈవినింగ్ గిఫ్ట్ ప్యాకింగ్లోకి వచ్చేసాం. గిఫ్ట్స్ కూడా మంచి గిఫ్ట్స్ తీసుకున్నాం అన్నమాట. ఎందుకంటే ఇచ్చింది కొంచెం బెటర్ ఉండాలి. బ్లౌజ్ పీసెస్, గిఫ్ట్స్, చాక్లెట్స్ అన్నీ పే ప్యాక్ చేస్తున్నాం. ప్రేమ్ ప్రశాంత్ అంతా వేళకోళం ఆడుతూ సరదాగా అయితే వచ్చి కొంచెం కూర్చున్నారు. నైట్ టూ అయిపోయింది గిఫ్ట్ ప్యాకింగ్ కంప్లీట్ అయ్యేటప్పటికి. రెండింటికి అన్నీ ప్యాక్ చేసేసుకున్నాం.
ఇక గిఫ్ట్ ప్యాకింగ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి, స్టార్ట్ చేసేస్తున్నాం.
మార్నింగ్ అంతా ఎలాగా కుకింగ్ వంటలోలే కాబట్టి మన సెక్షన్ ఉండదులే అన్నట్టు ఎవరి మటుకాలు రెడీ అయిపోయి వచ్చేద్దాం రా బాబు అన్నట్టు గిఫ్ట్ ప్యాక్ చేసేస్తే పని అయిపోతుంది అనేసి కూల్గా అందరూ గిఫ్ట్ ప్యాక్ చేసేసి వెళ్ళి ఎవరి మటుకు వాళ్ళు పడుకున్నారు.
బాగున్నాయి గిఫ్ట్స్, చాలా బాగున్నాయి అన్నారు అందరూ కూడా, చాలా మంచిగా ఉన్నాయి అని అన్నారు. చెల్లి కూడా మంచి గిఫ్ట్సే ప్లాన్ చేసింది, ఎందుకంటే ఇచ్చింది బెటర్ ఉండాలని చెప్పేసి. చక్కగా బ్లౌజ్ పీసెస్ అండ్ చాక్లెట్స్ ఇవన్నీ వేసేసి ప్యాకింగ్ అయితే స్టార్ట్ చేసేసాం.
ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మూడు నాలుగు క్వార్టర్స్లు అనేవి తీసుకుని వాళ్ళకి వచ్చిన వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేసుకుని అన్నీ చేసుకున్నారు.
అండ్ ఒక హ్యాపీనెస్ అనేది ఏంటంటే అందరూ కూడా బాగా కలిసిపోయారు.
చాలా బాగా జరిగింది. ఎవ్వరికి ఎక్కడ ఏం తక్కువ కాకుండా పోలీస్ క్వార్టర్స్లో బాగా జరిగింది అనమాట.
అందరూ ఎవరిని ఎవరు ఏమనుకోకుండా సందడి సందడిగా కలిసి సరదాగా ఫన్గా జోక్స్ కూడా సీరియస్గా తీసుకోకుండా నడిచేసింది.
మీ అందరూ తప్పకుండా ఆనందించి బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాను.